అనవసరమైన స్నేహాలు, అనవసరమైన పొత్తులు, అనవసరంగా వ్యాపారాల్లో పార్ట్నర్షిప్లు. కొంతమందికి తెలియదు, విచ్చలవిడిగా ప్రవర్తించడం, మనసు వచ్చినట్టల్లా ప్రవర్తించడం, శరీరంలో వచ్చిన కోరికలను నెరవేర్చుకోవడం, మరలా ఏమీ తెలియనట్టుగా భక్తిగా ఉన్నట్టుగా నటించడం. అయితే వార్నింగ్, హెచ్చరిక వస్తుంది, నీవు ఎవరితో స్నేహాలు చేస్తావు. ఒకప్పుడు నీవు ప్రార్థన చేసిన వెంటనే రాత్రి ప్రార్థన చేస్తే తెల్లారి జరిగిపోయింది. నువ్వు ప్రార్థన చేస్తే జబ్బులు బాగైపోయి, నువ్వు ప్రార్థన చేస్తే అనేకులకు మేలు కలిగాయి. ఇప్పుడు నీ పరిస్థితి ఏమిటంటే, నీ కొంపలోని రాత్రి మగళ్ళు అల్లకల్లోలం, నీ పిల్లలే విచ్చలు విడతారు, నీ జీవితమే గమ్యం లేని పరిస్థితి. దీనికి కారణం ఏమై ఉంటుందంటే, భక్తిహీనులతో నీవు చేస్తున్న స్నేహం. సినిమాలకు పోవు కానీ సినిమా కథలు వింటుంటావు.